గురుదేవ, Numerology లో ఏ ఏ సంఖ్యలు మంచి సంఖ్యలుగా మనం పరిగణించుకోవచ్చు, ఏ ఏ నెగిటివ్ సంఖ్యలుగా మనం పరిగణించుకోవచ్చు?
అయ్యో నా నాకు తెలిసి అండి అన్నీ మంచి సంఖ్యలే.
ఓకే.
మనం ఏముంటాయి, మనం మొత్తం తొమ్మిదే ఉంటాయి. అంటే మన గ్రహాలు ఎన్ని ఉన్నాయో తొమ్మిది గ్రహాలు. ఒకటి సూర్యుడు, రెండు చంద్రుడు, మూడు గురుడు, నాలుగు రాహు, ఐదు బుధుడు, ఆరు శుక్రుడు, ఏడు కేతు, ఎనిమిది శని, తొమ్మిది
రాహు.
తొమ్మిది కేతు.
ఓకే ఓకే
సో ఇవే ఉంటాయి. వీటి గ్రహాలు ఈ వీటి గ్రహాలను అనుసరించే మనకు జాతకం అంతా తిరుగుతూ ఉంటుంది. మనం వీటి గ్రహాలను అనుసరించే మనము Numerology కరెక్షన్ ఇస్తాం. అంటే నేను Numerology కరెక్షన్ ఇచ్చే కంటే కూడా వైబ్రేషన్స్ ఉండాలి పేరులో. ఇప్పుడు ఇప్పుడంటే ఇప్పుడు కరెక్షన్స్ ఇవన్నీ వచ్చినాయండి. నిఫ్టీ నెంబర్ వచ్చింది, మన డేటా ప్రకారం ఇది ఈ నెంబర్ ఉండాలి, ఆ నెంబర్ ఉండాలి మనం చెప్తూ ఉన్నాం. ఇది ఇది కంటే కూడా ఆ జయప్రద, జయసుధ, సావిత్రి అంటే అప్పుడు ఈ Numerology ఉందా?
లేదు.
అప్పుడు సావిత్రి గారికి ఇరవై సంవత్సరాలు శుక్రమహాదశ నడిచింది కాబట్టి ఆవిడ పెద్ద శుక్రుడు ఒక మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి పట్టిందల్లా బంగారం అయింది, మంచి స్టేజ్కి వెళ్ళిపోయింది.
ఓకే.
ఆ శుక్రమహాదశ అయిపోయినాక వేరే దశ వస్తుంటుంది. ఆ దశ వచ్చినప్పుడు ఉన్నది పోగొట్టుకుంటారు వాళ్ళు. ఎవరికైనా శుక్రమహాదశ బాగా ఇంట్లో నడుస్తుంది అనుకోండి, అంటే మీ ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఇప్పుడు మీరు మీ భార్య ఇద్దరు పిల్లలు అనుకోండి, ఇంట్లో మీ బాబుకు కానీ మీ పాపకు కానీ శుక్రమహాదశ నడు స్టార్ట్ అయింది అనుకోండి, ఆటోమేటిక్గా నీ గ్రోత్ వచ్చేస్తుంది ఆ చుట్టూ తిరుగుతూ ఉంటే.
ఓకే.
శుక్రమహాదశ అంత మంచిగా ఉంటుంది. అంటే దాన్ని మనం వినియోగించుకోవటం రావాలి. ఎట్లా నాకు వస్తుంది కదా అని ఇప్పుడు మనం ఏమనంటే మనం సినిమాల వాళ్ళనే పాటిస్తాం కాబట్టి సావిత్రి గారిని చూస్తే బాగా సంపాదించారు, పోగు పోగొట్టుకున్నారు అంటే సంపాదించినప్పుడు సంపాదించారు ఆవిడ, కానీ సేవ్ చేసుకోవడం రాలేదని చెప్పాలి ఆవిడ.
అవును అవును. ఓకే.
ఇంకో పక్కన ఉన్న అందరిని నమ్మటం, అదే మనం అన్ని వీడియో చూసి చెప్తున్నాం, మనం పర్సనల్గా ఆవిడ చూడలేదు కాబట్టి అందరు నమ్మేశారు, అందరికి ఇచ్చేసారు, అన్ని పోగొట్టుకున్నారు అంటే అది నీకు దేవుడు ఇచ్చిండు కానీ నువ్వు వినియోగించుకోలేదు,
ఓకే.
ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు revanth reddy గారు ఉన్నారు, ఇప్పుడు ఆయన అక్షరం కూడా Numerology ప్రకారం చూసి చూడండి, ఆయన ముఖ్యమంత్రి కదా.
అవును.
రేవంత్ ఇట్లా వచ్చేసింది అంటే ఆ రాష్ట్రం అనేది ఆ వైబ్రేషన్స్ రే అంటే ఎగిరెగిరి పడుతుంటుంది అన్నట్టు.
ఓకే.
ప్రజెంట్ ఎందుకంటే అంతకుముందు మనకు తెలంగాణ తీసుకొచ్చింది మొత్తం కేసీఆర్ గారే కాబట్టి, ఇంతకుముందు ఏముండే టీఆర్ఎస్ ఉండే, బీఆర్ఎస్కి మార్చడానికి ఏమన్నా వచ్చిందా
రాలేదు.
అని ఎవరో Numerology చెప్పారు, అది అదంతా కాదు. కానీ టీ అంటే అప్పుడు ఏంటంటే కష్టపడి పైకి వచ్చింది టీ నాలుగు, టీకి అసలు ఎదురుండదు.
ఓకే.
మరి బి పెడితే బి రెండు సంఖ్య అవుతుంది, చంద్రుడి సంఖ్య, చంద్రతత్వం కొంచెం తక్కువగా ఉంటుంది. బీకి టీకి చాలా తేడా, అంటే Numerology లో వస్తుంది. ఆయన ఎంతమంది కన్నా అడిగి తీసుకుంటారు కానీ అది వేరే ఉంటుందండి. అట్లా అంటే పిలిచే పేరులో why vibrations ఉంటే దాన్ని Numerology అంటారు. అంటే షాప్ పేరు కానీ లేకపోతే ఒక మనిషికి పెట్టే పేరు కానీ, నువ్వు ఇప్పుడు నీకు ఎల్నాడు నడుస్తున్నా కూడా నీ పేరులో ఉందనుకోండి, కష్టం తగ్గ ఫలితం. బాగా కష్టపడి ఒక్కసారి మనము ఒక రెండు గంటలు మనం దర్శనంలో పడి నిలబడి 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 ఒక్కసారి దేవుని దర్శనం మనకి ఎట్లా అనిపిస్తుంది?
ఓకే.
మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది, అమ్మాయి దేవుని దర్శనం అయింది అనిపిస్తుంది. అంటే ఎల్నాడు శనిలో కూడా కష్టపడి కష్టపడి పైకి వచ్చిన తర్వాత ఒకేసారి మనకు ఒకేసారి లక్కు కలిసి వచ్చింది అనుకోండి, ఈ కష్టాన్ని మొత్తం మర్చిపోతాం.
ఓకే.
అది అదే numerology. ఇక ఆస్ట్రాలజీ, ఈ numerology రెండు కలిపి పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. నేను కూడా numerology కరెక్షన్ తీసుకున్న వాడిని. అదంతా ఎందుకండి, పేర్లు మార్చుకున్న వాళ్ళు ఎవరో ఒకరు చెప్పాలా? చిరంజీవి గారి పేరు మార్చుకోలేదా?
హ్మ్.
ఆయన పేరు శివ శివశంకర ప్రసాద్ గారు. రజనీకాంత్ గారి పేరు మార్చుకోలేదా? మోహన్ బాబు గారి పేరు మార్చుకోలేదా? సినిమా నటించిన వాళ్ళు అందరి పేరు మార్చుకోలేదా? ఇంక మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు.
అవును.
అందరు పేరు మార్చుకొని వచ్చిన వాళ్ళే. అసలు పేరు అది కాదండి, ఇళ్ళకి వచ్చినాక పేరు మార్చుకున్నట్టే అట్లా పిలుస్తున్నా. ఇప్పుడు ఒకప్పుడు మూవీస్ వెళ్తే అప్పుడు చిరంజీవి గారి సినిమా, చిరంజీవి గారి సినిమా అని అంటుండే, పేరు పడేకంటే.
అవును. అవును.
ఆ వైబ్రేషన్స్ వచ్చి ఆయన ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇప్పుడు అనట్లేదు కదా, సినిమా పేరే పిలుస్తున్నారు.
హ్మ్.
అంటే దాన్ని ఏమంటారు తెలుసా అండి, అది ఆస్ట్రాలజీలో ఉండదు, numerology లోనే ఉంటుంది.
ఓకే.
సో దానికి మనము ఆ పేరు ప్రకారం ఏం యాడ్ చేయాలి, ఆయన డిఫ్టీ నెంబరు, ఆయన డేట్ ఆఫ్ బర్త్ చూసి ఆయన ఏం చేస్తున్నాడో అవన్నీ కరెక్షన్ చేసి ఏది నెంబర్ యాడ్ చేయాలో యాడ్ చేసి ఈ పేరుతో పిలిపించుకోండి అని చెప్తాం మనం.